నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 మే 2025 గురువారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా XUV 300 W6. బండికి అలాయ్ వీల్స్ రావు, ఆటో క్లైమేట్ రాదు, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది కంపెనీ నుంచి. కానీ కస్టమర్ ఆండ్రాయిడ్ పెట్టించుకున్నాడు. కేవలం 30,000 మాత్రమే తిరిగింది. 2021 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. సన్ రూఫ్ బండి, నాలుగు రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. స్టెప్ని 50% లోపు ఉంటుంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. చిన్న చిన్నగా గీతలు ఉన్నాయి. ఇక్కడ రెండు, రైట్ సైడ్ రెండు, బంపర్లకు అక్కడిక్కడ గీతలు ఉన్నాయి తప్ప బండి మొత్తం original. Silver colour, manual transmission, running నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50% ఉంటుంది. 2021 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2036 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే 1.5 లక్షలు ఖర్చు వస్తుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. డీజిల్ బండి, manual, 1.5 litre diesel engine, ABS brake, four power windows, power steering, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని. టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే వస్తాయి. కంపెనీ నుంచి అలాయ్ వీల్స్ రావు. కస్టమర్ బయట పెట్టించుకున్నారు. ఒకసారి నెంబర్. బండ్లే మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది సార్. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. డీజిల్ మాన్యువల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏ పీస్ కూడా పాన పెట్టలేరు. బ్యాటరీ కూడా 23 డిసెంబర్లో వేసారు. 2 ఇయర్స్ కాలే బ్యాటరీ వేసి. కంపెనీ బ్యాటరీ 2 సంవత్సరం వచ్చింది. బ్యాటరీ బానట్ వేసి. సిల్వర్ కలర్ మహీంద్రా XUV 300 W6 ఇది. బండి మాత్రం సూపర్ ఉంది సార్. చిన్న గీతలు ఉన్నాయి బండికి. ఇక్కడ గీత, ఇక్కడ గీత, బానట్ మీద ఒక గీత, ఇగో ఈడ ఒక గీత. ఎంత గీతలు పడ్డాయి కానీ ఎక్కడ పెయింట్ పడలేదు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సన్ రూఫ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది. 6 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. 1.5 litre diesel engine, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా సార్. ఈ బండి ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. దీనికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. లోన్ కావాలంటే మన దగ్గరికి వచ్చినాక, నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ వాడిర్రు. ఇది కంపెనీ టైర్ ఉన్నట్టుంది. మహీంద్రా XUV 300 W6 manual diesel ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 8,60,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. బండికి నాలుగు రన్నింగ్ టైర్లు, సిల్ టైర్లు ఉన్నాయి. కస్టమరు అలాయ్ వీల్ చేయించుకున్నాడు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. సన్ రూఫ్ వచ్చింది. Four power windows, power steering ఉంటుంది. కేవలం 30,000 మాత్రమే తిరిగింది. 29,350 కిలోమీటర్ తిరిగింది సార్. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ వచ్చింది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సన్ రూఫ్ ఉంది. కస్టమర్ ధర 8,60,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.